అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవి శాశ్వతంగా మన ఇంట్లో ఉండాలంటే ఏ విధమైన నియమాలు పాటించాలి, ఎలా చేస్తే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీ అందరికీ నేను తెలియజేస్తాను. చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉంటారు, కానీ ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా ఖర్చైన డబ్బు మన ఇంట్లో శాశ్వతంగా ఉండాలంటే నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మీరు చేసినట్టయితే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉంటుంది. అది ఎలా అంటే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, యాలకులు, Sompu, పచ్చకర్పూరం. ఒకవేళ పచ్చకర్పూరం లేకపోతే హారతి కర్పూరమైనా తీసుకోవచ్చు. ఇక్కడ మీకు నేను చూపిస్తుంది ఉంట కర్పూరం అండి. ఇది పచ్చకర్పూరం నాకు దొరకలేదు మీకు చూపించడానికి, అందుకని ఇక్కడ నేను ఉంట కర్పూరం అంటే పెద్ద కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అది తీసుకున్నాను. ఆ తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రము, లేకపోతే వేరేది ఏదున్నా పర్వాలేదు. ముఖ్యంగా ఈ ఐదు వస్తువులు అనేది మనము ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత వీటిని ఎక్కడ పెట్టుకోవాలంటే బీరువాలో పెట్టుకోవాలి. ముందు మనము ఒక లక్ష్మీ గవ్వ, ఆ తర్వాత గోమతి చక్రము, రెండు యాలకులు, Sompu, పచ్చకర్పూరం ఇవన్నీ మనము తీసుకొని ఒక చిన్న మూటలాగా కట్టుకోవచ్చు. లేదంటే ఒక డబ్బాలో అయినా వేసుకొని మనము బీరువాలో కానీ, లేదంటే గల్లా బాక్స్ అంటే వ్యాపార సంస్థల్లో డబ్బు పెట్టుకుంటూ ఉంటారు, అలాంటి ఆ బాక్సులలో, అలాగే మనము ఎక్కడైతే బంగారు డబ్బులు దాచుకుంటామో ఆ ప్రదేశంలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒక చిన్న మూటలాగా కట్టుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, పచ్చకర్పూరం అంటే సువాసన వచ్చేటి అన్నమాట. అలాగే ఇలాచి, ఇది కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఆ తర్వాత Sompu. ఇవన్నీ మంగళకరమైన ఈ వస్తువులతో, సుగంధ ద్రవ్యాలతో మనకిన బీరువాలో కానీ, డబ్బులు ఎక్కడ దాచిపెడితే అక్కడ ఆ డబ్బాలో కానీ ఇలా ఒక క్లాత్లో మూట కట్టి బీరువాలో పెట్టుకున్నామంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుంది. చాలామంది పాపం ఎంత సంపాదించినా కూడా ఇలా వచ్చి అలా పోతూ ఉంటుంది. లక్ష్మీదేవికి నిలకడ ఉండదు, చంచల స్వభావం కలది. ఈరోజు మన దగ్గర ఉంటుంది, రేపు ఇంకొకరి దగ్గర ఉంటుంది, ఒక చోట స్థిరంగా ఉండనే ఉండదు. అలాంటి లక్ష్మీదేవిని మన ఇంట్లో ఉండాలంటే మనము ఈ చిన్న పరిష్కారం చేసుకున్నట్టయితే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉంటుంది. ఒకవేళ మూట కట్టం లేకపోతే ఒక చిన్న డబ్బాలోనైనా వేసుకొని, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక చిన్న డబ్బాలో అయినా వేసుకొని మనము ఎక్కడైతే అక్కడ డబ్బులు దాచిపెడతామో అక్కడ పెట్టుకోవచ్చు. బీ ముఖ్యంగా చాలామంది బీరువాలోనే పెడుతుంటారు. ఆ తర్వాత వ్యాపార సంస్థల్లో అయితే బాక్స్ ఉంటుంది, టేబుల్ టేబుల్లో అందులో సపరేట్గా వాళ్ళు కాయిన్స్ అవన్నీ పెట్టుకుంటారు కదా, అక్కడ పెట్టుకోవచ్చు. ఇంకా ఎక్కడైనా మనము ఎక్కడ డబ్బు దాచిపెట్టుకుంటామో ఆ ప్రదేశాలలో మనము వీటన్నిటిని వేసి పెట్టుకోవచ్చు. ఇవి నెలకొకసారి మళ్ళీ మార్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే Ealachi ఇవన్నీ కొన్ని రోజుల తర్వాత పరిమళం తగ్గిపోతాయి కాబట్టి మళ్ళీ కొత్త వేసుకొని చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఇంకా ఎలాంటి డౌట్ కానీ ఏమైనా ఉంటే నన్ను కామెంట్ రూపంలో అడిగితే మీకు నేను క్లియర్ చేస్తానండి. డబ్బు లేనిది మనకు అసలు గడవడమే కష్టమవుతుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం మనకు ఉండాలంటే ఈ టిప్స్ మీరు ఖచ్చితంగా పాటించి చేసినట్టయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. పచ్చకర్పూరం ఎందుకంటే చాలా సుగంధభరితమైన వాసన కలిగి ఉంటుంది. లక్ష్మీదేవికి సుగంధభరితమైన వాసన అంటే చాలా ప్రీతికరం. అందుకని ఇలా చేసుకున్నట్టయితే మీకు లక్ష్మీదేవి ఇంట్లోనే శాశ్వతంగా ఉంటుంది. ఈ పరిహారం అనేది ఒక పంతులు గారు చెప్పారండి. నేను ఇది పాటిస్తున్నాను గత కొన్ని నెలలుగా. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చింది. అందుకోసమే నేను మీతో నేను షేర్ చేసుకు ఈ ఐదు వస్తువుల్ని మనము కొత్త క్లాత్ తెచ్చుకొని అందులోనే కట్టుకోవాలండి. కొత్త క్లాత్ లేకపోతే ఏదైనా ఒక చిన్న డబ్బాలోనైనా పెట్టి మనము ఎక్కడైతే డబ్బు దాచుకుంటామో ఆ ప్రదేశంలో పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఈ వీడియోలో ఎలాంటి దోషాలున్నా తప్పులున్నా మన్నించగలరు. ఎలా ఉంది ఏంటనేది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఆ లక్ష్మీదేవి కటాక్షం మీ అందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ పరిహారం అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని బీరోలో పెట్టుకొని ఒకవేళ మళ్ళీ మార్చాలి అని అనుకున్నప్పుడు మంగళవారము శుక్రవారం కాకుండా మిగతా వేరే రోజులలో మనము వీటిని మార్చుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.